Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో మరి ఎయిడెడ్ యాజమాన్యాలన్నీ కూడా పరీక్షను నిర్వహించడానికి సిద్ధమవుతూ ఉన్నాయి. ఈ జూలై ఇరవై ఏడవ తేదీ అంటే ఆదివారం రోజున మరి ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టులకు పరీక్ష అనేది నిర్వహించబోతున్నారు. ఈ నేపథ్యంలో ఎయిడెడ్ పాఠశాలల్లో మరి ఎవరైతే ఇప్పటికే దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారంతా కూడా మరి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కు సంబంధించి Commissioner of School Education website లో డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఈ ఆప్షన్ క్లిక్ చేసి అప్లికేషన్ ఐడిని తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ని ఎంటర్ చేసి జనరేట్ అని క్లిక్ చేయంగానే ఎవరైతే అభ్యర్థులు దరఖాస్తు చేశారో వారికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవుతూ ఉన్నాయి. మరి అభ్యర్థులు వారికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ ను డౌన్లోడ్ చేసుకుని చూస్తే కొద్దిమంది అభ్యర్థులు ఒకటి కన్నా ఎక్కువ పోస్టులకు దరఖాస్తు చేసినటువంటి వారికి ఒకే తేదీ ఒకే సమయంలో రెండు వేరువేరు ప్రాంతాల్లో ఉన్నటువంటి పరీక్షా కేంద్రాల్లో పరీక్షలు ఉన్నట్టుగా హాల్ టికెట్స్ రావడంతో అటువంటి అభ్యర్థులంతా కూడా కంగు తిన్నారు. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎయిడెడ్ పాఠశాలల్లో ఖాళీల భర్తీ, పరీక్షా కేంద్రాల్లో గందరగోళం. ఎయిడెడ్ పాఠశాలల్లో ఖాళీలను ఒప్పంద పద్ధతిలో భర్తీ చేసేందుకు పరీక్షలు నిర్వహించనుండగా సెంటర్లకు సంబంధించి గందరగోళం నెలకొంది. ఇరవై ఏడున ఈ పరీక్షలకు హాజరు కావాలని అభ్యర్థులకు ఇటీవల పోస్టల్ ద్వారా సమాచారం పంపారు. దరఖాస్తు చేసుకున్న పాఠశాలలోనే పరీక్ష ముఖాముఖి అంటే ఎగ్జామ్ ఇంటర్వ్యూ జరుగుతాయని పేర్కొన్నారు. తాజాగా ఆన్లైన్ లో హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాలని అభ్యర్థుల సెల్ ఫోన్లకు సంక్లిప్త సందేశాలు అనగా ఎస్ఎంఎస్లు వచ్చాయి. అందులో పరీక్షా కేంద్రాల చిరునామాలు వేరుగా ఉండడంతో అభ్యర్థుల్లో ఆందోళన మొదలైంది. ఒక అభ్యర్థి ఒకే పాఠశాలలో రెండు పోస్టులకు దరఖాస్తు చేసుకోగా కేంద్రాలు వేరువేరు చోట్లు ఇచ్చారు. పరీక్షా తేదీ సమయం ఒకటే ఉండడంతో రెండు పరీక్షలకు ఒకేసారి ఏ విధంగా హాజరు కావాలని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. దీనిపై పశ్చిమ గోదావరి జిల్లా విద్యాశాఖాధికారి నారాయణను న్యూస్ టుడే వివరణ కోరగా హాల్ టికెట్లో పేర్కొన్న కేంద్రాల్లోనే పరీక్షలు జరుగుతాయని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై ఐదు ఎయిడెడ్ పాఠశాలల్లో నూట పన్నెండు పోస్టులను మూడేళ్ల కాల పరిమితికి ఒప్పంద పద్ధతిలో భర్తీ చేయనున్నారు. మరి ఇక్కడ మనం జిల్లా విద్యాధికారి పేర్కొన్నట్టుగా మీరు ప్రస్తుతం ఆ వెబ్సైట్ నుండి హాల్ టికెట్ ను డౌన్లోడ్ చేసుకోండి. ఆ హాల్ టికెట్ లో ఏదైతే పరీక్షా కేంద్రం మీకు సూచించడం జరిగిందో ఆ పరీక్షా కేంద్రంలోనే పరీక్ష రాయాల్సి ఉంటుంది అంటూ ఇక్కడ పేర్కొన్నారు. కాబట్టి మరి ఈ విధంగా అభ్యర్థులు ఫాలో అయితే సరిపోతుంది అంటూ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఇరవై ఏడవ తేదీన పరీక్ష అనేది జరగబోతోంది.
మొత్తానికి ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ గందరగోళంగా మారిన విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. మరి దీని మీద మరింత సమాచారాన్ని అధికారులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది ఎయిడెడ్ పాఠశాలల్లో హాల్ టికెట్లకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఎయిడెడ్ రిక్రూట్మెంట్ కు సంబంధించిన అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.